హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చాలామందికి ఈరోజు ఉమెన్స్కి కానీ లేదా మెన్స్కి కానీ జుట్టు సమస్య ఎక్కువ అయిపోతుంది కదా. ఎవరికుంటే చెప్పండి, లాంగ్ హెయిర్ ఒత్తుగా సిల్కీగా బ్లాక్గా ఉండాలని. సో ఈ జుట్టు కోసం ఎన్నెన్నో ప్రయోగాలు చేసి ఆ షాంపూలు వాడి ఈ షాంపూలు వాడి పెరగట్లేదు అని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అసలు షాంపూలు వాడడం వల్ల అయితే జుట్టు పెరగదండి, అవన్నీ మీ భ్రమ మాత్రమే, అవన్నీ కెమికల్స్. అసలు షాంపూల వల్ల ఎలాంటి యూజ్ లేదు, అసలు జుట్టు పెరగదు. మీకు జుట్టు బాగా పెరగాలంటే మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి డైట్ ఫాలో అవ్వాలి. అలాగే ఎలాగో షాంపూలు వాడకుండా ఉండరు కాబట్టి మైల్డ్గా ఉన్న తక్కువ పీహెచ్ కంటెంట్ ఉన్న షాంపూల్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను చెప్పే ఈ డైట్ మీరు ఫాలో అయినట్టయితే మీ జుట్టు ఊడమన్నా ఊడదు. సో అదేంటో తెలుసుకుందామా. ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది ఏదో ఒక అనారోగ్య సమస్యతో మెడిసిన్స్ అన్నది వాడుతూ ఉంటారు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ బీపీ కానీ షుగర్ని లేదా కీళ్ళ నొప్పులు కానీ ఏదో ఒక దీంతో వాడుతూ ఉంటారు కదా. అలా ట్యాబ్లెట్స్ వాడడం వాడడం వల్ల కూడా చాలామందికి హెయిర్ ఫాల్ అన్నది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో దాన్ని ఎలాగో మనం కంట్రోల్ చేయలేం, కానీ మంచి డైట్ తీసుకుంటే అయితే మాత్రం జుట్టు లాస్ అవ్వకుండా మనము ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అదేంటో తెలుసుకుందామా. మీ డైలీ రోజువారీ లైఫ్లో మీరు మునగాకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. అలాగే ఉసిరికాయ మీరు రాగా కానీ లేదా పొడిగా కానీ పాలల్లో కలిపి కానీ తాగండి, అది మీ ఇష్టం, your choice అన్నమాట. అలాగే వేరుశనగ గింజలు దాంతోపాటు కొద్దిగా జాగరిని కలిపి తిన్నట్లయితే మీకు జుట్టు అన్నది స్ట్రా స్ట్రాంగ్గా దృఢంగా ఉంటాయి, కుదుళ్ళు ఊడిపోకుండా. ఇంకోటి ఏంటంటే కరివేపాకు, కర్రీ లీవ్స్ పొడి మీకు తెలుసు కదా, కరివేపాకు పొడిని చాలా ఇష్టంగా తింటారు. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అందులో యాడ్ చేసుకుని తిన్నట్టయితే మీ జుట్టు బాగా పెరగడానికి, అలాగే బ్లాక్గా ఉండడానికి, తొందరగా వైట్ హెయిర్స్ రాకుండా అరికట్టడానికి సహాయపడుతుంది. ఇంకా రోజు ఒక బాయిల్డ్ ఎగ్, మీకు తెలుసు కదా ఎగ్లో అయితే ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మీ జుట్టు ఫాస్ట్గా గ్రో అవ్వడానికి, స్ట్రాంగ్గా ఉండడానికి కూడా యూజ్ అవుతుందన్నమాట. అలాగే రోజు ఒక గ్లాసు బటర్ మిల్క్ తీసుకోండి. మీకు తెలుసు కదా మజ్జిగ తాగడం వల్ల ఎన్ని యూజెస్ ఉంటాయో, ఇది జుట్టు పెరుగుదలకు కూడా చాలా యూజ్ అవుతుంది. సో లంచ్ టైంలో ఒక గ్లాస్ మజ్జిగ తీసుకున్నట్టయితే మీ జుట్టు చాలా సిల్కీగా, చాలా మృదువుగా, పట్టులా మెరుస్తూ లోపల నుంచి తేమ అందుతుంది కాబట్టి జుట్టుకి, బాడీకి చాలా మంచిది. జుట్టు కూడా చాలా వేగంగా గ్రోత్ అవడానికి యూజ్ అవుతుంది. సో నేను చెప్పే ఈ డైట్స్ మీరు ఫాలో అయ్యి మీ జుట్టునైతే ఆరోగ్యంగా పెంచుకోవచ్చు. మీరు ఎలాంటి ఫుడ్ అయినా తీసుకోండి, ఈ డైట్ని అయితే మీరు ఫాలో అయినట్టయితే. వీటితో పాటు డ్రై ఫ్రూట్స్ రోజు బాదం ఒక ఫోరు, అలాగే డ్రై డేట్స్ అండి నానబెట్టుకునేసి మార్నింగ్ తినండి. ఆమ్లా ఇలాగనే తీసుకున్నట్టయితే జుట్టు చాలా ఒత్తుగా దృఢంగా పెరుగుతుంది. సో ఈ వీడియో మీకు యూజ్ అయినట్టు అందరికీ యూజ్ అవుతుంది కదా, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.